జిల్లాలో ఈ నెల 24 నుంచి జరగనున్న ఇంటర్మీడియట్ 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు మరియు జూన్ 1వ తేదీ నుంచి జరగనున్న ఏపీ ఓపెన్ స్కూల్ ఇంటర్మీడియట్ 10వ తరగతి పరీక్షలు సజావుగా ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా పకడ్బందీగా నిర్వహించేలా ఏర్పాట్లు పటిష్టంగా చేపట్టాలని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు. శనివారం ఉదయం కలెక్టరేట్లోని తన ఛాంబర్లో జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ అధికారులతో సమావేశమై జిల్లాలో ఈ నెల 24 నుంచి జరగనున్న ఇంటర్మీడియట్ 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు మరియు జూన్ 1వ తేదీ నుంచి జరగనున్న ఏపీ ఓపెన్ స్కూల్స్ ఇంటర్మీడియట్ 10వ తరగతి పరీక్షల ఏర్పాట్లపై సమీక్షించి పలు సూచనలు, ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల 24వ తేదీ నుంచి జూన్ 1వ తేదీ వరకు ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ పరీక్షలు జరుగుతాయని, ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షలు, అలాగే మధ్యాహ్నం 2:30 నుంచి సాయంత్రం 5:30 వరకు ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం పరీక్షలు జరుగుతాయన్నారు. ఈ ఇంటర్మీడియట్ పరీక్షలకు మొదటి సంవత్సరం విద్యార్థులు 15,291 మంది హాజరు కానుండగా 7,075 మంది రెండవ సంవత్సరం విద్యార్థులు హాజరు కానున్నట్లు కలెక్టర్ తెలిపారు. ఎంపిక చేసిన 43 పరీక్షా కేంద్రాల్లో పరీక్షలు నిర్వహించడానికి అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు పేర్కొన్నారు. పరీక్షలు సజావుగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వహించేందుకు కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేశామని 08592281275 టెలిఫోన్ నెంబర్ను కేటాయించినట్లు కలెక్టర్ వివరించారు.
సార్ police నుండి
Sir, police morning sir.
one day before ఎంత పీరియడ్ ఆఫ్ టైం, ఎన్ని రోజులు ఇస్తారు?
1 week, sir.
దాన్ని చదివి దాంట్లో ఎంత అక్కడే హోస్ట్
If question number 2 is not attempted, MMS.
దాని కదా.
Sir, we have to make, sir.
ఇంకా అవ్వలేదు, ఇంకా అవ్వలేదు.
With your permission, we will make.
Okay, so already man power ఎక్కడెక్కడ ఉన్నారు ఏంటి డేటా ఉంది.
We identified, sir.
Okay, so first appointment HR లెవెల్లో వాళ్ళని అపాయింట్ చేయడం. Second, other than the intermediate exam, intermediate department కాకుండా other department support basically flying squads, sitting squads and custody of the sensitive materials.
Science revenue,
ఇది మూడులో వాళ్ళకి కావాల్సి ఉంటుంది. Is a major requirement. So revenue సైడ్లో you need DTs for flying squad.
DTs, flying squads and police department రెండు. ASI, not the rank of ASI, sir.
Okay, so ఎంత ఎన్ని ఫ్లయింగ్ స్క్వాడ్ ప్లాన్ చేస్తున్నారు?
Two, sir.
రెండు సరిపోతుంది కదా. ఎన్ని centres?
One 48, sir.
44, 48 centers.
48 in the morning and 43 in the morning, 28 in the evening.
So ప్రతి no, that is for the first day, all days.
Oh, sir. For all days, sir. For all days.
So you need at least two DTs and two SIs, ASIs.
ASIs.
Okay, so అది డెప్యూట్ చేసేసేయండి దీంట్లో. And also put some DTs on the job.
ఇది ఎప్పటి దాకా జరుగుతుంది? ఫస్ట్ దాకా.
ఫస్ట్ రోజు sir.
Okay, అవి మనకి counting is on 4th,
Actually sir, 29th is the major exams అయిపోతుంది sir. Major exams 29th అయిపోతుంది sir.
29th. So 24, 25, 26, 27, 28, 29, 6 days మాత్రమే ఫుల్ ఫోర్స్ కావాలి.
6 days.
దాని తర్వాత తగ్గిపోతుంది.
అవును సార్, అవును సార్. తర్వాత only 1 1 centre sir.
Okay, దాని ఇబ్బంది లేదు. సో ఈ 5-6 days we will also give DTs. Okay, ASIs also మీరు డెప్యూట్ చేసేసేయండి. Other department support, preparation of elections, preparation of ఎగ్జామినేషన్స్లో ఈ already your question papers have been distributed కదా సేఫ్లో.
Already March another additional set will come for vocation sir. We have to receive from the board sir. We will distribute to the SHO sir.
So A station ఎక్కడ ఉందో సారీ, మీ ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ ఉందో దాని దగ్గర ఉన్న స్టేషన్లో పెట్టుకుంటారు.
For that also అవును సార్.
సో అది ఆల్రెడీ ఐడెంటిఫై చేసేసారు.
ఆల్రెడీ 2 సెట్స్ ఉన్నాయి సార్ police స్టేషన్లో. ఇంకో set వస్తుంది సార్.
So third set will come, అది కూడా సేఫ్ కస్టడీలో పెట్టుకోవాలి.
అవును సార్. రూట్ ఆఫీసర్స్ కావాలి సార్.
సో సిట్టింగ్ స్క్వాడ్ ఎవరు కావాలి?
సిట్టింగ్ స్క్వాడ్ మా లెక్చరర్స్ సార్. మా లెక్చరర్సే అక్కడ sitting squad.
అదర్ డిపార్ట్మెంట్ అక్కర్లా. Okay, so some vulnerable and sensitive pockets కొన్ని పెట్టి ఉన్నారు.
అవును sir.
ముఖ్యంగా వెస్టర్న్ సైడ్లో ఉంటాయి, ఎర్రగొండపాలెం, దోర్నాల, అర్ధవీడు.
Given last year మీరు మాకు అక్కడ సపరేట్ స్క్వాడ్ పెట్టమన్నారు సార్. సో అక్కడ vulnerable centres and sensitive centres కోసం separate flying squad and separate
so కొంచెం స్ట్రెంగ్తన్ చేయాలి your inspection sir. Otherwise last time మనం this is a supplement వలన, so lot of focus should be done to avoid any kind of malpractices.
sir.
Okay, so దృష్టి ఎక్కువ పెట్టాల్సి ఉంటుంది. అండ్ ఈ సప్లిమెంటరీ చేసిన మ్యాన్ పవర్ అందరికీ కూడా ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వాలి. Your ఇన్విజిలేటర్స్కి మీరు superintendent, chief superintendents ఇస్తారు బ్రీఫింగ్.
Yes sir, provide sir.
So ఆ ప్లాన్ చేసుకున్నారా? When is the training day?
22nd sir.
22nd for all ఇది superintendents, additional chief superintendents.
For all yes sir, yes sir.
SSC examinations and intermediate examinations మన జిల్లాలో సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్లో మన పిల్లలు 91.21% ఆఫ్ పిల్లలు పాస్ అవ్వడం జరిగింది. ఆల్ స్కూల్స్ అన్నీ కూడా కలిపి, government and aided and private schools అన్నీ కలిపి చేసి రాష్ట్రంలో మే ఏడవది స్థానంలో ఉన్నాం. 7th positions మనం రావడం జరిగింది. గత సంవత్సరంలో 12th పొజిషన్స్లో మనం ఉన్నాం పాసింగ్ పర్సంటేజెస్లో. ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అయ్యి 7th పొజిషన్స్కి రావడం జరిగింది. దీంట్లో ఎవరెవరు పాస్ I mean fail అయిన వాళ్ళు దాంట్లో దాదాపుగా 3821, 3871 మందులు ఫెయిల్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కావాల్సిన సప్లిమెంటరీ ఎగ్జామ్స్ మరొకసారి వాళ్ళు చేయాల్సిన ఎగ్జామ్స్ రాసిన అనదర్ ఛాన్స్ 24th of ఈ మే నుండి 3rd June వరకు ఎగ్జామినేషన్స్ పెట్టడం జరుగుతుంది. సెంటర్స్ ఏర్పాటు చేశాము. దానికి సెంటర్స్లో కావాల్సిన మామూలు సదుపాయాలకు మాత్రం కాకుండా security and safety features by Police team and setting squads and FSTs, I mean flying squads ఇదన్నీ కూడా ఏర్పాటు చేసాము. అండ్ పిల్లలకి కూడా ఈ నెక్స్ట్ రాబోయిన నెక్స్ట్ ఈ పర్టికులర్ ఎగ్జామినేషన్స్లో కావాల్సిన కోచింగ్, స్పెషల్ కోచింగ్ కూడా ఆ సంబంధపడిన స్కూల్స్ ద్వారా వాళ్ళకి చేయడం జరుగుతుంది. అలాగే intermediate examinations first year and second ఇయర్లో ఫెయిల్ అయిన బోర్డ్ ఎగ్జామ్లో ఉన్న వాళ్ళకి supplementary examinations 24th of May నుండి 1st of May వరకు 43 సెంటర్స్లో చేయడం జరుగుతుంది. సో దాంట్లో దాదాపుగా 22,141 46 మంది both first year and second year కలిపి ఈ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ రాస్తున్నారు. సో దానికి కావాల్సిన security arrangements, other departmental, other inter departmental coordinations meeting కూడా ఇవాళ ఈ డిస్ట్రిక్ట్స్ ఎగ్జామినేషన్స్ కమిటీ ఇవాళ కూర్చొని అందరికీ కూడా ఆదేశం ఇవ్వడం జరిగింది. అన్ని transportations to and fro APSRTC ద్వారా చేయడానికి ఏర్పాటు చేశాము. Police protection in all the centers, examination సెంటర్స్లో పెట్టడం జరుగుతుంది. అది మాత్రం కాకుండా ఈ మధ్యలో బోత్ ఓపెన్ ఎగ్జామ్స్ ఆల్సో ఎవరెవరు ఓపెన్లో రాయడానికి ఉన్నారో దాంట్లో కూడా both SSC and intermediate exam, intermediate చదివిన వాళ్ళకి కూడా 1st of June నుండి 8 జూన్ ఈ రోజులో వాళ్ళకి దాదాపుగా 2612 persons in intermediate exam, ఇంటర్మీడియట్లో ఓపెన్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. అండ్ ఎస్ఎస్సిలో 898 పీపుల్ రాయడం జరుగుతుంది. దానికి కూడా సెంటర్స్ ఏర్పాటు చేసేసి దానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. రెవెన్యూ పర్సన్స్ అందరికీ చెప్పేసి ఆల్ తహసీల్దార్స్ కూడా ఈ ఫోటో కాపీయింగ్ మెషిన్స్ అంటే xerox copies and other printers ఈ అట్లీస్ట్ 200 మీటర్ పెరిమీటర్లో ఎక్కడ ఉండకూడదని గురించి ఒక 144 సెక్షన్స్ ప్రమాల్కేట్ చేయడం జరుగుతుంది. ఈ సెంటర్స్లో ఈ ఫ్లయింగ్ స్క్వాడ్స్లో ఉండడానికి కావాల్సిన రెవెన్యూ డిప్యూటీ తహసీల్దార్ లెవెల్లో ప్లస్ ఏఎస్ఐ లెవెల్లో ఉంటున్న పర్సన్స్ కూడా డెప్యూట్ చేయడం జరుగుతుంది. I mean chief superintendents and additional chief సూపరింటెండెంట్స్కి కావాల్సిన ట్రైనింగ్ కూడా 22 అండ్ 21 ఈ రెండు తారీఖులో intermediate as well as SSC examinations కావాల్సిన ట్రైనింగ్ కూడా ఇక్కడే ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో బోర్డు నుంచి వచ్చేసి they will also train this people properly. So ఈ నెక్స్ట్ రాబోయిన నెక్స్ట్ ఈ 20 to 20 డేస్లో ఈ బోత్ ఎగ్జామినేషన్ సక్సెస్ఫుల్గా చేయడానికి అన్ని ఏర్పాట్లు ఆల్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసేసి పకడ్బందీగా security and safety, health issues అన్ని కూడా ఏర్పాటు హెల్త్ ఇష్యూస్ కూడా పర్యవేక్షణ తీసుకొని దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా చక్కగా చేయడం జరుగుతుంది.